నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
శరణు నా యేసు ప్రభువా, నీవేగా పరలోకమునకు త్రోవా. కరుణతో నన్ను కావా, నీ కన్న కర్త ఎవ్వడు యేసువా.
శరణు నా యేసు ప్రభువా, నీవేగా పరలోకమునకు త్రోవా. కరుణతో నన్ను గావా, నీ కన్న కర్త ఎవ్వడు యేసువా. శరణు నా యేసు ప్రభువా. పరసుఖము విడిచినావు, కన్యకా మరియ గర్భమున నీవు ధరణిను దయించినావు, నీ కన్న దాత ఎవ్వడు యేసువా. పరసుఖము విడిచినావు, కన్యకా మరియ గర్భమున నీవు ధరణిను దయించినావు, నీ కన్న దాత ఎవ్వడు యేసువా. శరణు నా యేసు ప్రభువా. పాప భారము క్రిందను పడియున్న పాపాత్ములను నెల్లను చేపట్టి రక్షింపగా నీ కన్న శ్రేష్ఠుడెవ్వడు యేసువా. పాప భారము క్రిందను పడియున్న పాపాత్ములను నెల్లను చేపట్టి రక్షింపగా నీ కన్న శ్రేష్ఠుడెవ్వడు యేసువా. శరణు నా యేసు ప్రభువా.
Twenty ninth. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్న మీకందరికీ ప్రభు నామమున శుభములు, స్వాగతం తెలియజేస్తున్నాను. మరొక నూతన దినం దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మనకు సమీపంగా ఉన్నాడన్న వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ దిన ప్రయాణాన్ని ఆయనతో కలిసి కొనసాగింపచేద్దాం. ఉదయాన్నే ప్రారంభ గడియలో దేవునితో కొద్ది సమయం గడపడం, తద్వారా దినమంతయు ఆయన మనతో గడపడం నిజంగా ఆశీర్వాదకరం. మన సమయానికి విలువ లేదు, కానీ ఆయన సమయాన్ని ఆమె ఆయన సమయం విలువైంది. విలువైన ఆయన సమయాన్ని వెచ్చించి విలువలేని మన కొరకు ఆయన త్యాగం చేస్తుండగా కొద్ది సమయం ఆయనతో గడపలేమా? వేకువనే లేచి ఆయనతో ప్రారంభించలేమా? రండి, కలిసి అందరం ప్రార్థన చేసి ప్రార్థన ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనుదిన దీవెనకరమైన వర్తమానములు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నా. నీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా మాకు కావలసిన వర్తమానం మీరు అందించండి. పదిహేడవ కీర్తన ముగించబోతున్నాం నాయన, స్తుతులు చెల్లిస్తూ. ఈ కీర్తనలోని అనేక అనుభవాలు అవి ఒక ప్రార్థనగా మాకు అందించబడ్డాయి కనుక ఈ ప్రార్థన ముగింపులోని భావాన్ని మా జీవితాలకు అన్వయించుకొని తద్వారా ప్రభా నీ ద్వారా సేద తీర్చబడటకు మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పదిహేడవ కీర్తన పద్నాలుగవ వచనంలోని రెండవ భాగం మొదలు పదిహేనవ వచనం వరకు జ్ఞాపకం చేసుకుందాం. నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు, వారు కుమారులు కలిగి తృప్తి నొందుదురు, తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెట్టుదురు. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసెదను. నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. నిన్నటి దినము ఆ పదమూడు పద్నాలుగు వచనాలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు యెహోవా లెమ్ము, వారిని ఎదుర్కొని వారిని పడగొట్టుమంటూ, దుష్టుని చేతిలోంచి అదే రీతిగా నీ ఖడ్గము చేతను రక్షించమంటూ, ముఖ్యంగా లోకుల చేతిలో నుండి ఈ జీవిత కాలంలోనే తమ పాలు పొందిన, అనగా whatever they received, the blessings confined to this world. దేవుని ప్రజలకు, దేవుని అనుసరించిన అనుసరించని వారికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, దేవుని ప్రజలకు భౌతిక జీవితంలో కష్టాలు శ్రమలు తప్పనిసరి.
యేసయ్య స్వయంగా చెప్పాడు, నన్ను వెంబడించువారు తను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించాలి అంటాడు. యోహాను సువార్తలైతే లోకములో మీకు శ్రమ, ఎందుకంటే లోకము మిమ్మల్ని ద్వేషిస్తే ఆశ్చర్యపడొద్దు, మిమ్మల్ని ద్వేషించకముందు నన్ను ద్వేషించింది. కాబట్టి లోకము ఎవరిని ద్వేషిస్తుందో ద్వేషించిందో ఆ ద్వేషించబడిన వారిని వెంబడించే వారిని కూడా ద్వేషిస్తుంది కదా. ఈ అనుభవాల మధ్య దేవుని వెంబడించిన వారికి శ్రమలు తప్పనిసరిగైన వాస్తవాన్ని తెలియచేస్తూ ఇక్కడ ఆ తృణీకరించబడిన వారు, లేకపోతే తృణీకరించిన వారు, సారీ తృణీకరించిన వారు, దేవుని అనుసరించని వారి జీవితాల్లో కలిగే ఆ భౌతిక ఆశీర్వాదాల గురించి తెలియచేస్తారు. అనగా ఈ ప్రాస్పరిటీ రిలీజన్ ఈ లేకపోతే ఈ ప్రాస్పరిటీ గాస్పుల్ ఈనాటి కాలంలో చాలా విపరీతంగా ఉన్న అనుభవాల మధ్య ఈ వాక్యం నేను జ్ఞాపకం చేస్తున్నాను. చాలామంది బోధకులు నేటి కాలంలో యేసు ప్రభువారిని నమ్ముకోండి, మీకు ఇవి కలుగుతాయి అవి కలుగుతాయి అంటూ కొన్ని విషయాలు, కొన్ని వాగ్దానాలు చెప్తూ ఉంటారు. కొన్ని సంభవించేవి, కొన్ని అసంబద్ధమైనవి కూడా చెప్తూ ఉంటారు. ఈ మధ్య ఎలక్షన్ జరిగినప్పుడు కొంతమంది దైవ సేవకులైన వారు కూడా ప్రవచనాలు చెప్పారు. ఆ ప్రవచనాలు విఫలమైనప్పుడు, వ్యతిరేకంగా రిజల్ట్స్ వచ్చినప్పుడు మరి ఎవరి నామానికి అవమానం అంటే దేవుని నామానికి. ఎందుకంటే దేవుని పేరిట వారు ప్రవచనాలు చెప్పారు కాబట్టి, దేవుని పేరిట వారు చెప్పారు కాబట్టి. చాలా ఇక క్రైస్తవేతర సమాజంలో వారు అలా చెప్పారంటే అది వారి వృత్తి ధర్మం. కానీ దేవుని ఎరిగిన ప్రజలు, దేవుని సేవకులైన వారు అలా చెప్పడం, సో దేవుడు ఎప్పుడు కూడా అటువంటి వాగ్దానం ఇవ్వలేదు. ఒకటి, దేవుని వెంబడించడం ద్వారా ఇహమందు ఆశీర్వాదాలు వెల్లువ ఉంటుందో లేదో తెలియదు, కానీ మానసిక ప్రశాంతత ఉంటుంది. ఆ మానసిక ప్రశాంతతను ఎన్ని కోట్లు ఇచ్చినా వెలకట్టలేని ప్రశాంతత. ఆ ప్రశాంతమైన జీవితం. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అయినప్పటికీ కూడా ఆ నావ తల్లడిల్లదు, నావ తల్లడిల్లదు, నావలోని ప్రజలు తల్లడిల్లరు. అది మన నమ్మిక, విశ్వాసం, అనుభవం కూడా. కాబట్టి వారి గురించి ఆయన చెప్తున్న మాట నేను చెప్పాను. ఎందుకు వారు జీవితంలో ఆశీర్వాదాలు అంటే దేవుడు మాట ఇచ్చాడు ఆదాముతో, నువ్వు ఫలించి అభివృద్ధి పొంది భూమి నిండిస్తావని. కాబట్టి దేవుడు మంచివారి మీద దుర్మార్గుల మీద కూడా వర్షం కురింపచేస్తాడు. అన్ని కాలాలు, అన్ని ఋతువులు అందరి మీద వస్తాయి. ఆయన మాట ఇచ్చాడు కాబట్టి.
కానీ అంతిమంగా అంతిమంగా దేవుని రాజ్య ప్రవేశం అనేది ఎవరికి ఉంటుందంటే ఇక్కడ శ్రమపరచబడిన వారికి అక్కడ మేలు. అది కూడా ఆ శ్రమలు కూడా మనము చేసిన అపరాధాలు బట్టి కాదు, దేవుని వెంబడించిన అనుభవాన్ని బట్టి, దేవుని నామాన్ని ధరించినందుకు, భరించినందుకు కలిగే ఆ శ్రమలు. సో వారి విషయం రాస్తూ ఇక్కడ అంటాడు, నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్న. ఎవరికి? లోకులు. లోకుల కడుపును నీవు నింపుతున్నావు ప్రభువా. అలాగే రెండవ మాట, మరి వారు కుమారులు కలిగి తృప్తి నొందుదురు. వారు కుమారులు కలిగి తృప్తి నొందుదురు. మూడవ మాట, తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెట్టుదురు. అనగా ఆస్తిమంతులు స్థితిమంతులు అవుతారు. ఎవరు? లోకులు, లోకానుసారమైన వారు, దైవ వ్యతిరేకులు, దేవుని సేవకులను హింసించేవారు. వారి జీవితంలో నీ దానములతో వారి కడుపు నింపుచున్నారు. వారి కడుపు నిండి ఉంది, నిండు నిండి ఉంటుంది. ఆ ప్రాస్పరిటీ అనేది క్రైస్తవేతర, క్రీస్తుని ఎరుగని లేకపోతే క్రీస్తు బిడ్డలను హింసించే వారి జీవితంలో కలుగుతుంది. కడుపు నింపుచున్నావు అంటే ఎవరు నింపుతున్నారు? దేవుడే. అలాగే వారు తృప్తి నొందుదురంటే ఎవరు తృప్తి ఎవరు తృప్తి పొందింపచేస్తున్నారు? దేవుడే. అలాగే వారు తమ ఆస్తిని తమ బిడ్డలకు బిడ్డలకు విడిచిపెట్టుతున్నారంటే తమ ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడిచ్చింది, దేవుడు అనుగ్రహించినవి. సో ఈ క్రమంలో కొన్ని కొన్నిసార్లు దేవుని ప్రజలకు, అనగా దేవుని వెంబడించిన ప్రజలకు అది జవాబు దొరకని ప్రశ్నగా ఉంటుంది. అది జవాబు దొరకని ప్రశ్నగా ఉంటుంది. డెబ్బై మూడవ కీర్తన ఒకసారి చూద్దాం. ఆ కీర్తన కూడా ఆ కీర్తనకారుడు చాలా వ్యసనపడుతూ ఆ కీర్తన రాస్తాడు ఈ ఈ ఇటువంటి ప్రభావంలో. డెబ్బై మూడవ కీర్తన చూడండి, మూడవ వచనం నుంచి. భక్తిహీనుల క్షేమము నా కంటపడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని. మరణమందు వారికి యాతనలు లేవు, వారి పుష్టిగా ఉన్నారు. ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలుగవు, ఇతరులకు పుట్టినట్టు వారికి తెగులు పుట్టదు. కావున గర్వము కంఠహారం వలె వారు చుట్టుకొని వారికి వారిని చుట్టుకొనుచున్నది. వస్త్రం వలె వారు బలాత్కారం ధరించుకుందరు. కొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి. బలత్కారులట, భక్తిహీనులట, వారి క్షేమము నాకు కంటపడ్డప్పుడు నేను మత్సరపడుతున్నాను.
నేను మత్సరపడుతున్నాను, ఎందుకంటే వారికి పుష్టిగా ఉన్నారు, ఇబ్బందులు లేవు, బాధలు లేవు. నాకేం ఇబ్బందులు ఉన్నాయి, నాకేం బాధలు ఉన్నాయి. సో ఈ క్రమంలో ఈ భక్తుడు ఏమంటున్నాడంటే పన్నెండవ వచనం చూడండి, ఇదిగో సారీ, ఇటు వారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకుందరు అంటూ, నా హృదయము నేను శుద్ధి చేసుకుని ఉంట వ్యర్థమే, నా చేతులు కడుక్కొని నిర్మలుడై ఉంట వ్యర్థమే, దినమంతయు నాకు బాధ కలుగుతున్నది, ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది. వారికేమో మేళ్ళు కలుగుతున్నాయి, నాకేమో బాధలు కలుగుతున్నాయి. వారికి ఆశీర్వాదాలు వస్తున్నాయి, నాకేమో శిక్ష వస్తుంది, నేను వ్యసన పడుతున్నాను అంటూ ప్రారంభిస్తాడు. ఆ క్రమంలో పదిహేనవ వచనంలో, ఈలాగు ముచ్చటింతునని నేను అనుకొనిన ఎడల, ఈలాగు ముచ్చటింతునని నేను అనుకొనిన ఎడల అంటూ, నేను నీ కుమారుల వంశమును మోసపుచ్చేవాడినగుదును అంటూ, దీనిని తెలుసుకునవలనని, అనగా why why these things happening అని దీన్ని తెలుసుకోవాలని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలంలోకి పోయి వారి అంతమును గురించి ధ్యానించే వరకు ఆ సంగతి నాకు ఆయాసకరంగానే ఉండేది. అక్కడికి వెళ్ళిన తర్వాత నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని పడద్రో పడవేయుచున్నావు, క్షణమాత్రంలోనే వారు పాడై పోతురు. క్షణమాత్రంలోనే అనగా ఆ ప్రాస్పరిటీలో వారు మునిగి తేలుతున్నారు, కానీ they don't know what is happening today or tomorrow. రేపటి కాలంలో ఏం జరగబోతుందో వారికి తెలియదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒక ఇంట్లో ఆ పై భాగంలో, ఆ కింది భాగంలో వారు వంట చేసుకొని, వంటగదిలో వంట చేసుకొని బాగా పుష్టిగా సిద్ధం చేసుకొని పైన మేడగదిలో కూర్చొని కుటుంబంతో ఆహారం భోంచేస్తుంది. కుటుంబంతో ఆహారం భోంచేస్తుంది. సో కొంతమంది ఆ పెద్దలైన వారు మద్యం కూడా సేవిస్తున్నారు. ఆ టీవీ లాంటి ప్రోగ్రాంలు పెట్టుకొని ఎగురుతున్నారు, గంతులు వేస్తున్నారు. సో ఈ ఎంటర్టైన్మెంట్ వారు కనుక వారికి ఒక మంచి ఆర్థిక లబ్ధి చేకూరిందో, మరి ప్రమోషన్ వచ్చిందో, మరి మంచి ఉద్యోగం వచ్చిందో, మరి కారణం ఏంటో, మొత్తానికి they are proud of their situation, they are enjoying on top floor. కానీ వాస్తవం ఏంటంటే ఆ సమయంలో కింద స్టవ్ ఆపడం, మరి ఏదో కారణాలు బట్టి వారు ఆపడం ఇదయ్యారు, కింద మంటలు అంటుకున్నాయి.
అది డూప్లెక్స్ హౌస్, ఇంకెక్క వేరే దారి లేదు. కింద నుంచి మంటలు ఎగిసి పడుతున్నాయి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా. పైన ఉన్న వారికి తెలియదు ఆ విషయం. They were under the burning flame అన్న విషయం వారికి తెలీదు. కింద గదిలో మంటలు చెలరేగుతున్నాయి, పైన గదిలో వారు ఆటలాడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు, తూలుతున్నారు, ఎగురుతున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు. సో వారు అదే క్షేమం అనుకున్నారు, సంతోషం అనుకున్నారు. అనుకోకుండా ఆ కింద చెలరేగిన మంటలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పైకి చెలరేగినప్పుడు కిందికి వచ్చే దారి లేక వారు వేరే మార్గం లేక ఆ మంటల్లోనే కాలిపోయారు. ఇది ఒక ఉదాహరణగా మాత్రమే నేను చెప్తున్నప్పటికీ కూడా చాలామంది దైవ వ్యతిరేకులు భౌతిక సంబంధమైన సుఖ సంతోషాల నడుమ ఆ ఆశీర్వాదాలకు మూలమైన దేవుని విస్మరించి అంతిమంగా వారు పొందేది అగ్ని గంధకాల మధ్య. ఆ ధనవంతుడు లాజరు వృత్తాంతంలో ఆ ధనవంతుడు ఏ రీతిగా కాలిపోయాడో ఆ రీతిగా కాలిపోతాడు. అది వారి పరిస్థితి. మరి ఆ ఆ నేపథ్యంలో ఇరవై మూడవ కీర్తనలోనే సారీ డెబ్బై మూడవ కీర్తనలోనే ఆ ఇరవై మూడవ వచనం నుంచి చూడండి. ఈ కీర్తనకారుడు ఆ విషయాన్ని చూచిన తర్వాత, ఆ దృశ్యాన్ని చూచిన తర్వాత వారు ఆశీర్వదించబడుతున్నారు, వారి కన్నులు మెరకలైపోయాయి అంటూ వారి గురించి వ్యసనపడిన ఆ వ్యక్తి వారి యొక్క అంతిమం దేవుడు వారికి అతనికి చూపించినప్పుడు, వారి ముగింపు దేవుడు అతనికి చూపించినప్పుడు అతను చెప్తున్న మాట ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాలు. ఆయనను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నా కుడి చేయి నీవు పట్టుకొని ఉన్నావు. నా కుడి చేయి నువ్వు పట్టుకొని ఉన్నావు. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు. తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కరలేదు. లోకులకు కలిగిన దాన్ని బట్టి వ్యసనపడి మత్సరపడిన ఈ భక్తుడు చివరిగా అంటున్నమాట, నువ్వు ఉంటే చాలయ్యా నాకు, నువ్వు ఉంటే చాలు, నీవు నాకుండగా లోకంలోనిది ఏదీ నాకు అక్కర్లేదు. సో ఫైనల్లీ ఆ పదిహేడవ కీర్తనలో మరి వారు నీవు నీ దానముతో వారి కడుపు నింపుచున్నావు, వారి కుమారులు కలిగి తృప్తి పొందుదురు, నీ ఆస్తి తమ ఆస్తిని తమ బిడ్డలకు విడిచిపెట్టుదురు. బట్ నేనైతే నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనం చేసేదను. నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును. నేను మేల్కొన్నప్పుడు అంటే ఆ పునరుద్ధాన అనుభవంలో నేను నిద్రించి తిరిగి మేల్కొన్నప్పుడు నేను ఎవరిని చూస్తాను అంటే నిన్ను నిన్నే చూస్తాను, నిన్నే చూస్తాను. కాబట్టి గోతిలో నువ్వు నా చేయి పట్టుకున్నావు, నన్ను విడిచిపెట్టలేదు, గోతిలో విడిచిపెట్టలేదు నన్ను. సో నా జీవితము ఈ లోకానికి మాత్రమే పరిమితమైన సుఖ సుఖ సంతోషాలతో కూడింది కాదు. ఈ లోకానికి అతీతమైన మరో ప్రపంచంలో నా జీవితం కొనసాగుతుంది. అక్కడ శాశ్వతమైన ఆనందం కలుగుతుంది. సో నేను ఆ మేల్కొనే ఆ గడియ నాకు వచ్చినప్పుడు, ఆ పునరుద్ధాన ప్రత్యక్షత కలిగినప్పుడు, పునరుద్ధాన అనుభవం నా జీవితంలో కలిగినప్పుడు నీ ముఖ దర్శనం చేసుకుంటా, నిన్ను చూస్తానయ్యా. ఎప్పటికైనా విడిచిపెట్టే ఆస్తి ఐశ్వర్యాలు మమ్మల్ని విడిచిపెట్టే మా సంతానము కన్నా విడువని ఎడబాయని కృపగలిగిన దేవా నువ్వు ఉంటే నాకు చాలు. సో ఎంతటి చక్కని ప్రార్థనతో ముగిస్తున్నాడు, ఎంత చక్కని భావాన్ని, ఎంత చక్కని నిరీక్షణను ఈ ప్రార్థనలో భక్తుడు వినియోగిస్తూ ఆ నిరీక్షణతో ముగిస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించండి. మన జీవితాల్లో కూడా మన చుట్టుపక్కల ఉన్నవారు ఏ రీతిగా వారు మరి రెచ్చిపోతున్నారో, లేకపోతే భౌతిక సంబంధమైన ఆశీర్వాదాల మధ్య తులతూగుతున్నారో, అటువంటి ఆశీర్వాదాలు మన జీవితాల్లో లేవేమో. కానీ శాశ్వతమైన ఆనందం, శాశ్వతమైన ఆశీర్వాదం, శాశ్వతమైన జీవితం దేవుడు మన కొరకు దాచి ఉంచాడు. అది చాలు, అది చాలు. అంతకుమించి నాకేమీ అక్కరలేదు. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా జీవితాల్లో అనుగ్రహిస్తున్న ఆశీర్వాదాలు బట్టి, మేళ్లను బట్టి, దీవెనలు బట్టి ప్రభాస్తుతులు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, ఈ కీర్తనకారుడు తన ప్రార్థన ముగించాడు. భక్తిహీనుల యొక్క భౌతిక ఆశీర్వాదాలు, ఆనందాలు ఒకవైపు, నీతిమంతుల యొక్క శ్రమ అనుభవం వెనక దాగి ఉన్న శాశ్వతమైన దీవెనలు, ఆశీర్వాదాలు మరొక వైపు. నిరీక్షణతో కూడిన ప్రార్థన ఈ భక్తుడు చేస్తూ, ప్రభా నాకు అదే కావాలి. ఇక్కడ కష్టం కలిగినా అక్కడ సుఖం ఉంది, ఇక్కడ వేదన కలిగినా అక్కడ ఆనందం ఉంది.
ఈ వేదనలు, ఈ కష్టాలు తాత్కాలికం, ఆ ఆనందము సుఖము శాశ్వతం. కాబట్టి శాశ్వతమైన సంతోషం నాకు కావాలి అంటూ ముగించిన ఈ అనుభవాన్ని మేము నెమరు వేసుకుంటూ మా జీవితాల్లో కూడా ఆ దృక్పథాన్ని మాకు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.